హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఈరోజు అయితే అరిసెలు అయితే స్టార్ట్ చేసామన్నమాట. అరిసెల కోసం అయితే నేను వచ్చేసి 2 కిలోల బియ్యం అయితే తీసుకున్నాను. ముందు రోజునైతే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. 24 గంటలు అయితే నానబెట్టాను అనమాట. అలాగే వడకట్టేసేసి మిల్లుకైతే పట్టించేసేసాను. మెత్తగా అయితే ఉండాలి పిండి. పట్టేసిన తర్వాత జల్లెడైతే పట్టుకోవాలి నీట్గా. అలాగే ఇక్కడైతే నేను 1 కిలో బియ్యానికి అయితే 1.25 కిలో అయితే బెల్లం అయితే తీసుకున్నాను. అలాగే ఇక్కడ 2 కిలోలు చేస్తున్నాం కాబట్టి దానికి తగ్గట్టు అయితే తీసుకున్నాము. తీసుకొని ఒక కడాయి తీసుకొని అందులో బెల్లం అయితే నలగొట్టి వేసేసుకొని బెల్లంలోనే కొద్దిగా నూనె వాటర్ అయితే వేసేసి ఇక్కడైతే మత్త అయితే పాకం పడుతుంది అనమాట. పాకం పట్టిన తర్వాత ఇందులో నువ్వులు కూడా వేస్తున్నాం అనమాట. నువ్వులు కొద్దిగా నెయ్యి అయితే వేస్తాము. 1 కిలోకి పావు కిలో లెక్కనైతే నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాము. ఇక్కడైతే ఒక ప్లేట్లో అయితే వాటర్ తీసుకొని పాకం వచ్చిందా లేదా అని అయితే మా అత్తయ్య అయితే చూస్తున్నారు. కొద్దిగా లైట్గా బాల్ లాగా వస్తే మాత్రం సరిపోయిద్దంట. అలా అయితే చూసేస్తున్నారు. వాటర్లో వేసేసి చల్లనీళ్ళలో వేసేసి చూస్తుంది. పాకం అయితే వచ్చేసింది అనిందనమాట. అందుకనేసి నువ్వులు అయితే యాడ్ చేసేసాను. ఇక్కడ నువ్వులు అయితే యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి. అందులోనే నెయ్యి కూడా వేసామన్నమాట. నెయ్యి కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. మొత్తం పక్కన పెట్టేసుకొని కిందకి దించుకొని పిండి అయితే వేస్తున్నాం అనమాట. ఇక్కడ కలిపేస్తున్నాము. పాకం అయితే ఆరిపోక ముందే కలిపేయాలి కదా, అలాగే పిండి అయితే కలిపేస్తున్నాం అనమాట. పిండి మొత్తం పోసుకుంటూ అలాగే కలిపేసుకోవాలి. మొత్తం అంతా అలాగే వేసి కలిపేసుకోవాలన్నమాట. సంక్రాంతి అంటేనే అరిసెలు, పిండి వంటలు ఇవే కదా. అలాగే మొత్తం అయితే కలిపేసుకున్నాం అనమాట. ఇక్కడ కలిపేసేసుకొని మళ్ళీ అయితే నెయ్యి అయితే పైనుంచి అయితే పోస్తున్నాను అనమాట. కొద్దిగా 1 కిలోకి ఒక పావు కిలో లెక్కనైతే పోస్తున్నాం అనమాట. మేము 2 కిలోలు తీసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ కిలో అయితే వేసాము. వేసేసుకున్న తర్వాత పైనుంచి మొత్తం అలా స్ప్రెడ్ చేస్తున్నారు మా అత్తయ్య. మొత్తం అలా స్ప్రెడ్ చేసుకున్నాక మూత అయితే పెట్టేయాలన్నమాట, ఆరిపోకుండా. పిండి ఆరిపోకుండా అలాగే మూత పెట్టిన తర్వాత కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఉండలు తీసుకొని మా అత్తయ్య అయితే ఇక్కడ కొద్దిగా నూనె అయితే పక్కన పెట్టుకొని అరిసెలు అయితే ఒత్తుతుందన్నమాట. ఇలాగా పిండితోటి మొత్తం అలా పేపర్ మీద అయితే వేసేసి నూనె కవర్లు ఉంటాయి కదా, అవైతే కోసిందనమాట. రెండిటిగా కోసేసి వాటి మీద అయితే వేసేసి ఇస్తున్నారనమాట. కొద్ది కొద్దిగా బాల్స్ లాగా తీసుకొని మొత్తం అంతా పిండి తీసి పక్కన పెట్టుకుంటే ఆరిపోయిద్ది అని కొద్ది కొద్దిగా తీసేసి బాల్స్ లాగా చేసేసి అయితే ఒత్తుతున్నారు ఇక్కడ.
అలాగే మొత్తం అలాగే ఒత్తేసుకుంటా అరిసెలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. నూనె అయితే వేడెక్కిపోయింది. ఇక్కడ ఒక్కోటిగా అయితే వేస్తున్నాం అనమాట. మొత్తం ఒకేసారి వేసినా అతుకుపోతాయి, అందుకనేసి 2 3 అట్లా అయితే వేసేసుకొని కాలిన తర్వాత మళ్ళీ కొద్ది వేసుకుంటున్నాము. ఇక్కడ మేమైతే ఈరోజు 2 కిలోల అరిసెలు అయితే చేసామన్నమాట. 2 కిలోల అరిసెలకు వచ్చేసి మాకైతే 100 అరిసెలు అయితే వచ్చినాయి. అంటే కిలోకి 50 అరిసెలు లెక్కనైతే వచ్చినాయి మాకు. అది మీడియం సైజులో చేసాం కాబట్టి మాకు కొద్దిగా పెద్ద చేసే వాళ్ళు అయితే ఒక 35-40 అయితే వస్తాయేమో. మేమైతే మీడియం సైజులో అయితే చేసాం ఇక్కడ. అలాగే అట్లా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచేసి తీసేసేసుకొని ఒత్తుకోవాలన్నమాట. అరిసెలు ఒత్తే ఉంటుంది కదా, ఆ వాటి మీద అయితే వేసేసుకొని ఒత్తుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగ ఉంటారు అనమాట. దాని మీద అయితే ప్రెస్ చేసి ఇట్లా ఒత్తే అంటే ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉందంటే వచ్చేస్తుంది కిందకి. వచ్చేసిన తర్వాత పక్కన పేపర్ మీద అయితే వేసేసుకున్నామంటే కొద్దిగా ఏదైనా ఆయిల్ ఉన్నా పీల్ చేసుకుంటుంది అనమాట. మొత్తం అయితే అలాగే ప్రిపేర్ చేసుకున్నాము. చూసారు కదా, అరిసె మాత్రం ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగున్నాయి. ఒకసారి మాత్రం ట్రై చేయండి. చూడ్డానికి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో అరిసెలు. పట్టుకుంటే అయితే విరిగిపోతున్నాయి అనమాట, అంత బాగా వచ్చినాయి అరిసెలు మాత్రం. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఒకసారి చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉంచుతున్నాను చూడండి ఎంత బాగా వచ్చినాయో. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you అందరికీ.